దాంతోపాటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా నా తర్వాత ముఖ్యమంత్రి అయ్యే అర్హతలు కోమటిరెడ్డికే ఉన్నాయని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇదే ఆ పీఠం మీద పూర్తి స్థాయిలో జానారెడ్డి, ఎందుకంటే మొదటి నుండి తెలంగాణ ఉద్యమం నుండి పార్టీని మోసుకొచ్చిండు, నాకేమన్నా అవకాశం వస్తుందేమోనని చూసిళ్ళు. దాంతోపాటు చాలామంది ఆ సీనియర్లు కూడా దాని మీద కన్నేసిన పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి సీతక్క కూడా గిరిజన నుంచి నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఏంది అనే కోణంలో కూడా ఉన్న పరిస్థితి అయితే కనబడింది. సో అందరికీ ఎట్లయిపోయింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పీఠం అనేది ఏదో సాదాసీదాగా కూరగాయల మార్కెట్లో దొరికినట్టుగా, లేకపోతే ఒకరిని మోసం చేసినట్టుగా, లేకపోతే ఒకరిని బెదిరించినట్టుగా గుంజుకునే సీట్ అనుకుంటున్నారో ఏందో మనకైతే తెలియని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా తన యొక్క ప్రయత్నంలో భాగంగా అంటే ఆగస్టు నెల అంటేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక సంక్షోభానికి తెరతీసే అంశం. ఎందుకంటే ఇదే ఆగస్టు నెలలో అప్పుడు ఎన్టీఆర్ గుండె ఆపరేషన్ కోసం అనుకుంటా అనారోగ్య కారణంతో ఏంది ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు నాదెండ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో మళ్ళీ తాను తిరిగి వచ్చే టైంకి ఇక్కడ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు ఇప్పుడు పరిపాలనకు సంబంధించి ఒకసారి తెలంగాణలో ఏం జరుగుతుందన్న అంటే ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా ఒకటే అంశం కనబడుతుంది. ఏంటి అంటే పూర్తి స్థాయిలో కూడా మనం చూడొచ్చు ఒకటే అంశం, తెలంగాణలో ఏం జరుగుతుంది. సరే ఆయన వాళ్ళు టీఎస్ వీళ్ళు టీజీ ఏదైనా కానీ తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే మొదటిది పరిపాలన శాతనైతలేదు. ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మంత్రులకు సంబంధించి పరిపాలనకు సంబంధించి ఎట్లా చేయాలి, ఈ ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి, ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు ప్రజారంజకమైన పాలన అంటే సంక్షేమాలు ఏ విధంగా అందించాలి, దాని బడ్జెట్ ఏంటి, దానిని ఏ అధికారులను కమ్యూనికేషన్ చేసుకోవాలి, ఏ శాఖల నుంచి పూర్తి స్థాయిలో ప్రజలకు అందించవచ్చు, ప్రజలను మనం ఎప్పుడు కలవాలి ఏంటి అనేది కూడా ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సీఎం కానీ మంత్రులు కానీ ఏం చేసిర్రన్నా అంటే గుండు సున్నా అని చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు ఇగో ఇలాంటి గుండు సున్నా, నేను చెప్తున్నా కదా ఇది పెద్ద గుండు సున్నా. ఎందుకంటే ఇప్పటి వరకు మహాత్మా జ్యోతిరావు పూలే అని పెట్టిల్లు, ప్రజాభవన్ దాని పేరు. అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి లేడు, మంత్రులు లేరు, ఎమ్మెల్యేలు లేరు, పోనీ ఐఏఎస్ స్థాయికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారంటే వాళ్ళు లేని పరిస్థితి. మరి ఏం జరుగుతుంది అలా అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి.
ఏం జరుగుతుంది అంటే ఇక్కడ సీఎం కానీ మంత్రులు కానీ ఉండరు. అంటే పరిపాలనలో ప్రజలకు దగ్గరగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా? ఆహా, కాంగ్రెస్ ప్రభుత్వం మీకు ఎక్కడన్నా కనబడుతుందా? మీరు నేరుగా వెళ్ళి పలానా శాఖకు సంబంధించిన పలానా మంత్రిని కలవాలి. ఒకటే అంశం ఇక్కడ, పలానా శాఖకు సంబంధించిన పలానా మంత్రి గారిని కలవాలి. మంత్రి గారు ఏ టైంలో ఎక్కడ ఉంటారో ప్రజలకు ఏమన్నా తెలుసా? సెక్రటరియట్లో ఉంటారా, వాళ్ళ ఇంట్లో ఉంటారా, లేకపోతే నియోజకవర్గంలో ఉంటారా, లేకపోతే జిల్లాల పర్యటనలో ఉంటారా? ఎక్కడ ఉంటారో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి కనబడుతున్నది తెలంగాణలో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇప్పటి వరకు జిల్లాల పర్యటన కంటే వేరే మంత్రిని రానియడానికి ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు ఎవరో ఒప్పుకునే పరిస్థితులలో లేరు. నువ్వెంత అంటే నువ్వెంత, బోడమల్లమ్మ ఏది ఓడదాటాక ఓడమల్లన్న, ఓడదాటినాక బోడమల్లన్న అనే పరిస్థితి తెలంగాణలో ఉంది. ఎందుకంటే ఒక జిల్లాకు సంబంధించి ఇంకొకరిని రప్పియడానికి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కూడా వాళ్ళు కనీసం అంటే కనీసంలో కనీసం భాగం కూడా ఎక్కడ పూర్తి స్థాయిలో ఇంకో జిల్లాకు ఇంకో మంత్రిని రానిచ్చే పరిస్థితి లేదు. ఇక సెక్రటరియట్కు సంబంధించి మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే సెక్రటరియట్కు సంబంధించిన మూలాలు మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఎవరైనా ఉదయం వెళ్ళినట్లయితే ఖచ్చితంగా కూడా అక్కడ మీకు ఎవరైతే మంత్రి గారి పేషీ నుండి అయినా ఫోన్ రావాలి, లేకపోతే అది రాకపోతే పూర్తి స్థాయిలో మీరు ఏదైనా లెటర్ తీసుకొని వెళ్ళాలనుకున్నా ఆ గేటు దగ్గర పడరాని పాటలు వేచి చూడాల్సిన ధోరణి కనబడుతుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయం. మరి మంత్రి గారిని ఇక్కడైనా కలిసే అవకాశం ఉందంటే అది కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశం ఏంది అంటే